Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
మనసులో క్షమాపణలేమిని ఉంచుకోవడం అంటే ఖచ్చితంగా మట్టిలో ఆడటమే. అది మీ శత్రువు చనిపోతాడని ఆశిస్తూ విషం తీసుకున్నట్లే. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. శోధన అందరి వద్దకు వస్తుంది. అయితే దాన్ని మొదట్లోనే కట్ చేయవచ్చును. మీ లోపల ఏం జరుగుతుందన్న దాని గురించి ఆలోచించాలి. ఈరోజు మీకు చెప్పాలి అనుకున్న ముఖ్యమైన సందేశం అదే ఏమిటంటే, మీ లోపల జరిగేదాని మీద గమనం ఉంచండి. ఎందుకంటే దేవుడు ఎక్కువగా పట్టించుకునేది దాని గురించే. హృదయశుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. మీరు దేవుని చూస్తారంటే ఏమిటి? బహుశా దాని అర్థం దేవుని నుంచి మరింత స్పష్టంగా వింటాం, మనకి ఎక్కువ గ్రహింపు ఉంటుంది, ఆయన సన్నిధిని ఎక్కువగా ఆనందిస్తాం. బైబిల్ చెప్తుంది, నిమ్మళమైన సాత్వికమైన మంచి హృదయాన్ని దేవుడు ప్రేమిస్తాడని. ఆయన మీ జుత్తుని గురించి, నగలు అటువంటి బాహ్యమైన విషయాలను గురించి అంతగా చింతించ వద్దని చెప్తాడు. అయితే లోపల జరిగే దాని మీద ఎక్కువ గమనం ఉంచమంటాడు. మీరు బాహ్యమైన దాని మీద వర్క్ చేసినంతగా లోపల జరిగే దాని మీద చేస్తే ఏమవుతుంది? మనం ఇప్పుడు ప్రవర్తించిన దానికంటే ఎంతో వేరుగా ప్రవర్తిస్తామన్న ఫీలింగ్ కలుగుతుంది. మత్తయి ఇరవై మూడు బైబిల్లో ఒక గొప్ప అధ్యాయం. అంటే యేసు పరిసయ్యులను వేరుగా చేశాడు. వాళ్ళ వేషధారులు ఇతరులకి ఏం చేయాలో చెప్పేవారు, కానీ స్వయంగా చేసేవారు కారు. ఇరవై ఐదవ వచనం ఇరవై మూడో అధ్యాయంలో మొదలవుతుంది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా. చాలా కాలం అయ్యో అంటే ఏమిటో తెలియలేదు. అయితే చివరికి చూచి కొంచెంగా స్టడీ చేయడానికి ట్రై చేశాను. ఒకలా అది ఒకనికి ఉండే హీనమైన దుఃఖం లాంటిది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధి చేయుదురు, కాని అవి లోపల దోపుతోనూ అజితేంద్రియత్వముతోనూ నిండియున్నవి. గ్రుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధియగునట్టుగా ముందు వాటి లోపల శుద్ధి చేయుము. చూడండి, బైబిల్ చెప్తుంది, మీ మనసును నూతనీకరించుట వల్ల రూపాంతరము చెందుడు అని. రూపాంతరం లోపల నుండి బయటకు జరుగుతుంది. లోకము దాని మర్యాదను అనుసరించాలనుకుంటుంది, అంగీకరించబడేదానికి. అయితే దేవుడు మన హృదయాన్ని మార్చాలని అనుకుంటాడు. మన మనసు మారినప్పుడు బయట ఉన్నదంతా అది ఎలా ఉండాలో అలా అవుతుంది.
అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, నాకిది ఇష్టం. మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారంగా అగుపండు, కానీ లోపల చచ్చిన వారి ఎముకలతో నిండి ఉన్నవి. యాంప్లిఫైడ్ చెప్తుంది, బయట మీరు సున్నము కొట్టినట్లు ఉన్నారు, అయితే మనుషుని ఎముకలతో నిండి ఉన్నారు. అలాగే మీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగపడుచున్నారు, కానీ లోపల వేషధారణతోనూ అక్రమంతోనూ నిండి ఉన్నారు. నేను ఒక స్టేట్మెంట్ని చదివాను, నిజంగా నాకు నచ్చింది. నిజాయితీ మీద ఏదో స్టడీ చేస్తున్నా, ఇలా ఉంది. నిజాయితీ మీద వేర్వేరు వివరణలను స్టడీ చేస్తున్నాను, ఎందుకంటే నిజంగా ప్రపంచానికి ఈనాడు కొదువుగా ఉంది అది. చూడండి, నిజాయితీలోని భాగం మాట నిలబెట్టుకోవడం. ఎంతోమంది ఈనాడు వాళ్ళు చేస్తామని చెప్పింది చేయరు. మీకు తెలుసా, నేను డెంటిస్ట్ అపాయింట్మెంట్ తీసుకున్న ప్రతిసారీ రమ్మని నాలుగు రిమైండర్లు వస్తాయి. డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్న ప్రతిసారి నాలుగు రిమైండర్లు వస్తాయి రమ్మని. ప్రజలకు వాళ్ళు ఎందుకు అంతగా గుర్తు చేయాలి? ఎందుకంటే చాలామంది వెళ్ళరు కనుక ఫోన్ చేయాలనుకోరు. ఎందుకంటే ఇప్పుడు మనకు అంతగా నిజాయితీ లేనందునే. ఎందుకు? ఎందుకంటే ఎవరూ మనకు విలువలను సెట్ చేయలేదు. రాబోయే తరానికి మనం మంచి విలువలను సెట్ చేయాలి. ఇప్పటికే వాళ్ళెంతో కష్టంలో ఉన్నారు. వాళ్ళింకా కష్టంలో పడ్డానికి హెల్ప్ చేయని అవసరం లేదు. ఎవరికైనా ఫోన్ చేస్తామని చెప్పినప్పుడు ఫోన్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకుంటే వెళ్ళండి. ఒకవేళ వెళ్ళలేకుంటే ఫోన్ చేయండి. కనీసం మర్యాదను నిలబెట్టుకోండి. రాలేమని ఫోన్ చేసైనా. సరే, నేను నిజాయితీ మీద స్టడీ చేస్తున్నాను. అందులో ఇలా ఉంది, ఆత్మిక నిజాయితీ అనేది నిజంగా మిమ్ములను మీరు నిజాయితీగా చూచుకునే సామర్థ్యం అని. మనలో ఎంతమంది అలా చేయగలమో అని ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా బ్రూటల్గా అలానే ఉంది, క్రూరంగా స్వయం నిజాయితీతో మీ గురించి చూసుకోమని. ఎఫెసీ నాలుగు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనం చెప్తుంది, కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే నూతనీకరించబడని మీ పాత స్వభావమును వదిలివేయుడి, మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని. అంటే ఆయన చెప్తున్నాడు పాత స్వభావాన్ని వదులుకుని, సింపుల్గా చూద్దాం, పాత స్వభావాన్ని తీసివేయండి. ఇరవై నాలుగు నూతన స్వభావాన్ని ధరించుకోమని. అయితే ఇరవై మూడు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వెళ్ళడానికి వంతెన, మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నూతనమైన మానసిక మరియు ఆత్మిక వైఖరిని పొంది. నేను చెప్పినప్పుడు నన్ను చూడండి.
నేను దీన్ని ఇన్నేళ్ళు స్టడీ చేసిన తర్వాత కూడా ఇప్పటికీ నేను అనుకోను మన నిజంగా రెండు విషయాలు ఎంత ముఖ్యమైనవన్నది తెలుసుకోమని, మన ఆలోచనలు మరియు మాటలు. జీవన్మరణములు నాలుక వశమని బైబిల్ చెప్తుంది. ఒకటి తెలుసా, మనం నిజంగా దాన్ని నమ్మితే, నేనది నిజంగా నమ్మితే, స్పష్టంగా ఇప్పటికీ దాని మీద కొంత ప్రకటన కొదువుగా ఉంది. ఎందుకంటే ఇప్పటికీ నేను చెప్పకుంటే బాగుండేవి చెప్తున్నందున మీలో ఎవరూ అలా చేయరని తెలుసు. అయితే అది నా అతిపెద్ద సమస్య కూడా కావచ్చును. నా వరం నా నోట్లో ఉంది, అయితే అది నా పెద్ద సమస్య కావచ్చును. మనసుని నూతనీకరించుకుంటూ ఉండాలి మనం. బైబిల్ చెప్తుంది, ప్రతి ఆలోచనను క్రీస్తుకు లోబడినట్లు చెరపట్టుడి. ప్రతి ఆలోచనను. ఇప్పుడు మీరు మరొక నెలలో ఇటువంటి మరొక సందేశాన్ని వినాల్సి ఉంటుంది. మరొకటి మరొక నెలలో, మరొకటి మరొక నెలలో. అయితే కనీసం ఇది మీకు కొన్ని రోజులు హెల్ప్ చేస్తుంది, లేదా ఒక వారం లేదా రెండు. మీ మనసును గురించి మంచి వాక్యాన్ని వినాల్సిన అవసరం ఎంతమందికి ఉంది? ఒకటి తిమోతి ఆరు తొమ్మిది పది. ధనవంతులగుటకు ఆపేక్షించు వారు శోధనలోను ఉరిలోనూ అవివేకయుక్తములను పనికిరాని హానికరములనైన అనేక దురాశల్లోనూ పడుదురు. అట్టివి మనుషులను నష్టంలోనూ నాశంలోనూ ముంచివేయును. మీరు తృప్తిగా ఉండడం నేర్చుకునేలా నేను ప్రోత్సహించనా? మీరంటారు చూడండి, నా జీవితం మీకుంటే తృప్తిగా ఉండడం అనే ప్రశ్నే లేదు. మీకు తెలుసా, పౌలు చెప్పాడు, నేను తృప్తిగా ఉండడం తెలుసుకున్నాను. బహుశా అతను తెలుసుకున్నది ఏమీ మేలు చేయదు ఉండకుండా ఉండడానికి. ఎందుకంటే అసంతృప్తిగా ఉండడం వల్ల మీరు కోరుకున్నది పొందలేరు. మీరు ఎక్కువగా పొందేలా చేయగలది ఉన్నదానికి కృతజ్ఞతగా ఉండడమే. ఒకసారి దేని గురించో ప్రార్థించడం గుర్తుంది. దేవుడు నా మనసులో మాట్లాడి చెప్పాడు, నీకు ఇంకా ఎక్కువ ఎందుకు ఇవ్వాలి, ఉన్నదానికి ఇప్పటికే ఫిర్యాదులు చేస్తున్నావు. తృప్తిగా ఉండడం ఎలానో తెలుసుకోండి. యాంప్లిఫైడ్ చెప్తుంది, తృప్తిగా అంటే మీరు కలత చెందని స్థితి వరకు తృప్తి చెందడం, లేదా మీరే పరిస్థితిలో ఉన్న ఆందోళన చెందకుండా ఉండడం. కనుక అదేమి అది అసలు తృప్తిగా ఉండడం అంటే ఎన్నడూ ఏ మార్పు కోరుకోరని కాదు. మీ జీవితంలో మారడానికి ఎటువంటి పరిస్థితులు ఉండవని కాదు, మీరు మారాలనుకునేవి. అయితే దాని అర్థం మీరు ఈరోజు ఏ చోట ఉన్నా సంతోషంగా ఉంటారని దేవుడిని నమ్మడమే. జీవితం అంతా ఈ ఆలోచనతో వేస్ట్ చేసుకోకండి. నేను అప్పుడు సంతోషంగా ఉంటా, లేదా సంతోషంగా ఉంటా ఒకవేళ. ఎందుకంటే మనం ఆ రోజుల్ని మిస్ చేస్తాం. సంతోషంగా ఉండడం నేర్చుకోవాలి ఇప్పుడు. అంటే గత ఏడాది నిజంగా భయంకరంగా ఉంది సహజంగా. అయితే చూడండి, ఆసక్తికరంగా సంతోషంగా ఉండి అంతటినీ మంచిగా తీసుకున్నాను. బహుశా కథ వినే ఉంటారు. అయితే నాకు చిన్న బ్యాక్ సర్జరీ జరిగింది. సర్జరీ చేసిన చోట ఒక బ్లడ్ క్లాట్ వచ్చింది. అది నా కుడికాలు నరాలను డ్యామేజ్ చేసింది. మంచం మీద నుంచి కాళ్ళని చాపలేకపోయా. నా కాల్లో చెప్పాలంటే అసలు బలమే లేదు, అది పనిచేయలేదు. కనుక రీహాబ్ ఫెసిలిటీకి రెండు వారాలు వెళ్లాల్సి వచ్చింది. మొదటి నుంచే అన్నాను, దేవా ప్లీజ్ దీన్ని సరి చేయడానికి హెల్ప్ చెయ్యి. ఫిర్యాదులు చేయాలనుకోలేదు, కోపంగా ఉండాలనుకోలేదు, కన్ఫ్యూజ్ అవ్వాలని అనుకోలేదు. ఓ నేనే ఎందుకు దేవా, ఇదెందుకు జరిగిందో తెలీదు. స్థిరంగా అంతా బాగా జరుగుతుంటే ఎలా ఉంటానో అలానే ఉండాలని అనుకున్నాను. ఈసారి మీకు ఎప్పుడైనా సమస్య వస్తే ప్రోత్సహిస్తున్నాను, వెంటనే ప్రార్థించమని, దేవా దీన్ని సరిచేయడానికి హెల్ప్ చెయ్యని. <laughs> Thank you. దీన్ని సరిచేయడానికి హెల్ప్ చేయి. ఇప్పుడు రెండు వారాల తర్వాత ఇంటికి వాకర్తో వచ్చాను. నేను కొంచెం ఎక్కువగా ఆలోచించాను. నేను కొంచెం చూడండి, అసలైతే నిజం ఏమిటంటే నేను సెల్లో మాట్లాడుతున్నాను, అది నా వాకర్ మీద ఉన్నది. తప్పు వైపుకు తిరిగాను. ఈ కాళ్ళు అంత బలం లేదు, క్రింద పడి ఈ కాలుని విరగొట్టుకున్నాను. అంటే ఇప్పుడు నాకున్న రెండు కాళ్ళు పనిచేయడం లేదు. ఏదైతేనే రెండున్నర నెలలు వీల్చైర్లో ఉన్నాను. మీ కాళ్ళు రెండు పని చేయనంత వరకు వీల్చైర్లో ఉండి టాయిలెట్ మీదకు వెళ్ళడానికి స్లైడింగ్ బోర్డ్ని యూజ్ చేయనంత వరకు జీవించినట్లే కాదు. ప్రతిదాని మీద నుంచి ఎలా స్లైడ్ అయి తిరిగి రాగలనో తెలుసుకున్నా. ఏదైతేనే అలాంటిది ఫిక్స్ చేశారు. అయితే ఈ కాల్లో నరాల వలన వీపు వీపులోని సమస్యలు ఇంకా ఉన్నాయి కాబట్టి నర్వ్ అబ్లేషన్ చేయాల్సి వచ్చింది. దాని అర్థం వాళ్ళ నరాల చివరిని కాల్చవలసి వచ్చింది. అంటే నా వీపు ఇంకా నొప్పిగా ఉంది. అయితే నా బ్రెయిన్కి అది తెలియదు. అంటే అది అది మంచిదే. తరువాత <laughs> నేను జనవరిలో అర్ధరాత్రి బాత్రూంకి వెళ్ళడానికి లేచాను. ఏం చేశానో తెలీదు. అయితే బయటకు వచ్చి ఫెయింట్ అయ్యి మార్బల్ ఫ్లోర్ మీద వెల్లకిలా పడిపోయి నా వీపు మధ్యలో వర్టిబ్రేని విరగ్గొట్టుకున్నాను. ఓ అవును, వినోదంగా ఉంది మ్యాన్. ఆ సమయంలో కొంత బాగా ఏం చేశానో మీకు తెలుసా? నేను అపవాది నిజమా అనే పుస్తకాన్ని వ్రాస్తున్నాను.
చెప్పేది వినండి. నేను చాలా స్మార్ట్. కొంతకాలం అలా ఉన్నాను. ఆ పుస్తకాన్ని ఎప్పుడు వ్రాయాలని నిర్ణయించుకున్నానో నాకు తెలుసు శత్రువు నా వెంట పడతాడని. అయితే మీకు విషయం చెప్తాను, మీరు సంతోషంగా గాని ఉంటే అతనికి మీ వస్తువులు కాదు, మీ ఆనందం కావాలి. సరే, గత వారం నాకు ఇంప్లాంట్ జరిగింది. ఒక పన్నుని పెట్టారు. అదేమిటో మీకు తెలిస్తే వాళ్ళు బోన్లో ఒక స్క్రూ పెట్టి దానికి సమయం మీరు ఓ మూడు నెలలు వెయిట్ చేయాలి. పన్నుని దాని మీద పెట్టడానికి ముందంతా సెట్ అవ్వాలి. అంటే పళ్ళు లేని బోధకుడు చూడ్డానికి అంత బాగుండరు, అందుకే పెట్టించుకున్నాను. మూడు మూడు నెలలు వెయిట్ చేసిన తర్వాత డెంటిస్ట్ చెప్పారు, చెప్తున్నందుకు సారీ, మీ ఇంప్లాంట్ సరిగ్గా జరగలేదు, అక్కడ సరిపోయేంత బోన్ లేదు అని. సరే, ఇప్పుడు కౌబోన్ని నా నోట్లో గ్రాఫ్ట్ చేయించాల్సి వచ్చింది. నేను నోరు తెరిస్తే మూ అన్నని ఆశిస్తున్నా. ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే మీలానే నాది నిజమైన జీవితమే అని. కమాన్. అంటే అటువంటివి అందరికీ జరుగుతాయి. జీవితం అలా సాగిపోతుంటుంది. అపవాది మనం ఏడ్చి ఫిర్యాదులు చేసి అసంతోషంగా ఉండాలంటాడు. ఆదివారం చర్చికి వెళ్ళి అంతా సమర్పించుకుంటున్నాను అని పాడాలంటాడు. మిగతా వారం అంతా అందరిలానే ఉండాలంటాడు. కారు మీద యేసు నన్ను ప్రేమిస్తున్నాడు బంపర్ స్టిక్కర్ పెట్టుకోవాలంటాడు. మెడలో క్రాస్ ఉండాలంటాడు. బైబిల్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళి సమస్య వచ్చిన ప్రతిసారి ఒక ఈడియట్లా ప్రవర్తించాలని. ఆమేన్. పెన్నీ నా అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ నిన్న ఇక్కడకు రావడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. ఆమె కార్ని పార్క్ చేయడానికి పార్కింగ్ ప్లేస్కి వెళ్ళి ఆమె కార్ని పార్క్ చేసి విండో దగ్గరికి వెళ్ళింది టికెట్ తీసుకోవడానికి. టికెట్ తీసుకున్న తరువాత ఆమె కారు కదలలేదు, రివర్స్లో వెళ్ళలేదు, అసలు కదలనే లేదు. కనుక ఆమె అక్కడే స్ట్రక్ అయింది. ఆమె వెనుక ఇంత పెద్ద పొడవాటి ట్రాఫిక్ లైన్ ఉంది. దాని గురించి ప్రజలు ఎలా ఉంటారో తెలుసా? అప్పుడు సరే, నీ కార్లోంచి బయటకు రావాలనుకున్నావా? ఆమె కారులోంచి బయటకు రావాలనుకుంటే ఏ డోరు పనిచేయలేదు. సరే, కారులోనే ఇరుక్కుపోయింది. టికెట్లు ఇచ్చి ఆవిడంది, అక్కడ పార్క్ చేయకూడదు, అక్కడ పార్క్ చేయకూడదు. పెన్నీ చెప్పడానికి ట్రై చేస్తుంది, కదలట్లేదు, ఇరుక్కుపోయాను. అయితే చివరికి ఎవరో డోర్ ఓపెన్ చేస్తే ఈమె ఎలాగో డోర్ని ఓపెన్ చేసి క్లోజ్ చేయగలిగింది. తర్వాత కారు పనిచేసింది. ఇప్పుడు అది క్రేజీనే. అపవాది ఏం చేయాలనుకున్నాడు? పెన్నీ ఇక్కడికి రావడానికి ముందు ఆమెను పూర్తిగా అప్సెట్ చేయడానికి చూశాడు. కమాన్, శత్రువు గాని మీకెప్పుడైనా కోపం తెప్పిస్తే అది మీరు వాక్యాన్ని వినడానికి వెళ్లే మార్గంలోనే.
మనకలాంటి విషయాలు జరుగుతాయి. నేను చెప్పినట్లుగా అపవాదికి మీ వస్తువులు కాదు, మీ ఆనందం కావాలి. ఎందుకంటే ప్రభు ఆనందమే మీ బలము. సరే, మా అమ్మాయిల్లో ఒకరు, నాకు ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. మా అమ్మాయిల్లో ఒకరు, మా చిన్నమ్మాయి, నిజంగా చిన్నదేమి కాదు, యాభై నాలుగేళ్ళు అయితే మొన్నక రోజున ఫోన్ చేసి అడిగింది, నీ పళ్ళన్నీ ఎలా ఉన్నాయి ఏమిటి? నేను నవ్వడం మొదలుపెట్టాను. నవ్వుతూనే నవ్వుతూనే ఉన్నా. ఆ మంది అంత వింతేముంది, అది పనిచేయలేదన్నా. అందుకు నవ్వుతున్నావా అంది. నేను అవును, కీర్తనలు రెండు చెప్తుంది, దేవుడు పరమనందు కూర్చుని తన శత్రువులను చూసి నవ్వుతాడని. నేను నవ్వాలని నిర్ణయించుకున్నాను. ఎందుకో తెలుసా? ఎందుకంటే దేవుడే జయించాడు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగును. ఎక్కువగా నవ్వినందువల్ల మీకు విజయం త్వరగా దొరుకుతుంది, నిరాశ చెందిన దానికంటే. ఆమేన్. ఎవరి జీవితంలో అయినా ఇప్పుడే వెంటనే నవ్వగలిగేదేమైనా ఉందా? చూడండి, బైబిల్ చెప్తుంది ధనాపేక్ష చెడు అంతటికీ మూల కారణమని. డబ్బు చెడ్డది కాదు, చాలామందికి ఎంతో మేలు చేయగలదు డబ్బు. అయితే డబ్బుని అధికంగా ప్రేమిస్తే దాన్ని పొందడానికి మీరు చేసే పనులు మంచిగా ఉండవు. ఉదాహరణకు, ప్రజలు స్వయంగా తమని అంగీకరించబడే హద్దులకు మించి ముందుకెళ్తారు మరింత డబ్బు సంపాదనకు. తర్వాత ఎన్నో పాపాల్లో పడిపోతారు. దేవుణ్ణి ఇగ్నోర్ చేయడం, కుటుంబాన్ని పట్టించుకోకపోవడం, డబ్బు కొరకు నిజాయితీతో రాజీ పడడం. కొన్నిసార్లు ప్రజలెంతగా విసిగిపోతారంటే వాళ్ళు సబ్స్టాన్స్ అబ్యూజ్లో పడిపోతారు. వాళ్ళు చేస్తున్నది కొనసాగించడానికి డీసెంట్గా ఫీల్ అవ్వాలని. కనుక మీ జీవితపు మొదటి యాభై ఏళ్ళు ఒత్తిడితో, ఒత్తిడి నుంచి జబ్బులతో గడిపేస్తారు. మరింత డబ్బును సంపాదిస్తే చివరి యాభై ఏళ్ళు ఆనందించాలని అక్కడికి చేరుకున్నప్పుడు ఓపిక ఉండదు. దాన్ని ఎవరితో అయినా కలిసి ఆనందించలేరు. ఎందుకంటే ఎన్నడూ ఎలాంటి సంబంధాలను పెంచుకోవడానికి టైం తీసుకోలేదు. డబ్బుని ప్రేమించకండి, దేవుణ్ణి ప్రేమించి డబ్బును ప్రజలకు హెల్ప్ చేయడానికి యూజ్ చేయండి. ఆమేన్. మట్టిలో ఆడి మురికిగా అవ్వకుండా ఉండలేరు. క్షమాపణలేమి సంగతేమిటి? దాని గురించి ఈరోజు ముగించే ముందు కొన్ని నిమిషాలు మాట్లాడుకుందామా? ఆశ్చర్యం ఎంతమందికి ఎవరో ఒకరి మీద కోపం ఉందో తెలిస్తే. ఇప్పుడు మీ కోపాన్ని ఎందుకు ఉంచుకుంటారో తెలుసా? మీరు జస్టిఫై అయ్యామన్నట్లు ఫీల్ అయినందునే. వాళ్ళు నాకేం చేశారో మీకు తెలీదు. వాళ్ళు యేసుకేం చేశారో నాకు తెలుసు. ఆయన ఏం చెప్పాడో తెలుసు. తండ్రి వీరిని క్షమించి వీరేం చేయుచున్నారో వీరికి తెలీదు. ఆయన పట్ల అన్యాయంగా ప్రవర్తించినంతగా ఎవరి పట్ల ప్రవర్తించుండ్రు? లేదా స్టెఫెను రాళ్లతో కొట్టబడినప్పుడు. ఒకటి చెప్పనా, మీ మనసులో క్షమాపణలేమి ఉంచుకోవడం అంటే ఖచ్చితంగా మట్టిలో ఆడడమే. మీ శత్రువు మరణిస్తాడని విషం తీసుకున్నట్లే. దేవుడు ఏం చేయమంటున్నాడు? పూర్తిగా వెర్రిగా అనిపించే దేవ శత్రువులను ప్రేమించమంటాడు. వాళ్ళు సంతోషంగా ఉండాలని ప్రార్థించాలి. మీరంటారు వాళ్ళు అలా ఉండాలనుకోను. అయితే మీకోసం వారిని సంతోషపరిచేలా ప్రార్థిస్తాను, ఎందుకంటే మీరు నన్ను చేయమన్నది అదే కనుక. చూడండి, దేవుడు చేయమని చెప్పింది చేయడం మొదలుపెట్టినప్పుడు మనకు చేయాలనిపించినా లేకున్నా, అది న్యాయంగా అనిపించినా లేకున్నా, అప్పుడే జీవితం మంచిగా అవడం మొదలవుతుంది. ఓకే, దీన్ని వ్రాసుకున్నాను. ఒకలా దేవుడు దీన్ని నాకు ఇచ్చాడు, మీరు గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి. మనం చేసే చిన్న పాపాలు మనం కంట్రోల్ చేయలేని పెద్ద పాపాలుగా అవుతాయి. మనం చేసే చిన్న పాపాలు మనం కంట్రోల్ చేయలేని పెద్ద పాపాలుగా అవుతాయి. మిమ్ముల్ను కంట్రోల్ చేసే విషయాలు పొందడం మొదలైనప్పుడే నిజంగా పెద్ద సమస్యలో పడతారు. మీరు వాటిని కంట్రోల్ చేయకుంటే. ఇప్పుడు మీ నోటును గురించి కొన్ని మాటలు చెప్తా, మీరింటికి వెళ్ళి దీని నుంచి బాగవ్వండి. ఈరోజు వచ్చినందుకు ఇంకా సంతోషంగా ఉన్నారా? ఓకే. చూడండి, రెండు రకాల పాపాలు ఉన్నాయి. ఒకటి అసంకల్పితంగా చేసేది, మరొకటి స్వచ్ఛందంగా. అసంకల్పితమైనది మీరు దేనినైనా అది తప్పు అని గుర్తించకుండానే చేసేది లేదా తెలియకుండా చేసేది. పౌలు చెప్పాడు, పూర్వము దూషకుడను హింసకుడును హానికరునైన నన్ను నమ్మకమైన వానిగా ఎంచి తెలియక అవి అవిశ్వాసం వలన చేసి తిని కనుక కనికరింపబడి తిని. కనుక చూడండి, నేను ఏదైనా తప్పు చేస్తున్నా అది తప్పని దేవుడు నన్ను కన్విక్ట్ చేయడం తెలుసుకున్నంత వరకు తప్పని నాకు తెలియదు. అయితే అది తప్పని తెలిసిన వెంటనే ఇంకా చేస్తూ ఉంటే ఇప్పుడు కావాలని పాపం చేస్తున్నట్లే అప్పుడే నిజమైన సమస్యలు మొదలవుతాయి. మనం చేస్తున్నది తప్పని మనకు తెలిసినప్పుడు అయితే ఏదేమైనా దాన్ని చేస్తాం.
ఈరోజు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, దేవుడు మీ జీవితంలో దేని గురించైనా డీల్ చేస్తూ ఉంటే మీరు దాన్ని దాటవేస్తూ దాటవేస్తూ ఉంటే ఇకపైన దాటవేయకండి. ఆయన ఈరోజే రావచ్చును, ఆయన రేపు రావచ్చును. అది అసలు మీ యొక్క అది అసలు మీ రక్షణ పోగొట్టుకునేది ఏదీ కాకపోవచ్చును. మీ రక్షణ కొనలేరు. యేసులో నమ్మకం ఉంచితే ఆయన కృప వలన రక్షిస్తాడు. అయితే మనం యేసును ప్రేమిస్తున్నందున మంచినే చేయాలి. ఆయన ప్రేమిస్తున్నందున ఆయన అన్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నాకు లోబడి ఉంటారు. ఇలా అనలేదు, నాకు లోబడి ఉంటే మిమ్మల్ని ప్రేమిస్తాను. ముందే ప్రేమిస్తున్నాడు. ఈ క్షణంలో ప్రేమించిన దానికంటే ఎన్నడూ ఎక్కువగా ప్రేమించలేడు, మనం ఎంత మంచిగా ప్రవర్తించినా. అయితే ఆయన్ని ప్రేమిస్తే ఏది మంచో దాన్నే చేయాలనుకుంటాం. కాబట్టి మీ జీవితంలో పాపం ఉందని తెలిసిన వెంటనే అప్పుడే దాన్ని వదిలివేయాలి. వాయిదా వేయడం అనేది అబద్ధీకుడు. ఎందుకంటే నేను దాన్ని చేస్తానంటుంది. అయితే ఎప్పుడు నేను దాన్ని చేస్తాను? అది ఈజీగా ఉన్నప్పుడా? తక్కువ వెల ఉన్నప్పుడా? కాదు. వాయిదా వేయడం అనేది ఒక దొంగ. ఎందుకంటే ఏది రైటో అది చేస్తారని చెప్తుంది. అయితే మంచి ఉద్దేశాలు విధేయత కాదు. విధేయత అంటే విధేయతే. కనుక మన ఆలోచనల విషయంలో తెలివిగా ఉందాం, మాటల విషయంలో కూడా ఉందాం, మన కార్యముల విషయంలోనూ ఉందాం. అయితే గుర్తుంచుకోండి, అదంతా మొదలయ్యేది లోపల మీరెవరు. మీరు దానికి డ్రెస్ వేసినప్పుడు, చర్చికి తీసుకువెళ్ళినప్పుడో కాదు. అయితే లోపల మీరెవరు? ఎవరైనా బాధ బాధ పెట్టినప్పుడు మీరెవరు? మీరు గాసిప్ మొదలుపెట్టినప్పుడు ఎవరు? ఒక్కసారి సడన్గా పరిశుద్ధాత్మ వద్దు అంటే ఆపివేయడానికి సిద్ధమేనా? మీరు మాట్లాడుతున్న వ్యక్తితో అయినా ఇలా అనడానికి ఏమన్నా తెలుసా? దీని గురించి మాట్లాడకూడదు నేను. సారీ, దీన్ని తెచ్చింది నేనే. దేవుని కొరకు శ్రేష్టంగా ఉందాం, ఆయన క్రీస్తు ద్వారా మనకు చేసిన దానికై. ఏదో మధ్యస్థంగా, ఒకలా సగం లోపల సగం బయట అన్నట్లు కాకుండా చివరి వరకు దేవునితో వెళదాం. పూర్తిగా ఆయనకు కమిట్ అయి ఉందాం.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.